చాలా సందర్భాలలో చాలామంది విద్యార్థులకు కానీ, అదేవిధంగా పోటీ పరీక్షలు రాసేవారికి కానీ రేఖాగణితంలో చాలా ముఖ్యమైనటువంటి ఒక సిద్ధాంతం పైథాగరస్ సిద్ధాంతం. అంటే ఇది పైథాగరస్ అనే గణిత శాస్త్రవేత్త ప్రవేశపెట్టినటువంటి ఒక సిద్ధాంతం. ఇతని ఆధారంగా ఏదైనా ఒక లంబకోణ త్రిభుజంలో ఏదైనా మనం ఒక లంబకోణ త్రిభుజం తీసుకుంటే దీన్నే మనం ఏమంటే లంబకోణ త్రిభుజం అంటాం. ఇక్కడ దీన్ని లంబకోణ త్రిభుజం, ఇది తప్పనిసరిగా తొంభై డిగ్రీలు ఉంటుంది. లంబకోణం అంటేనే తొంభై డిగ్రీలు కాబట్టి ఈ వీటి భుజాలు మనం ఏబిసి మూడు శీర్షాలుగా మనం తీసుకుంటే ఏబిసి లంబకోణ త్రిభుజంలో ఈ తొంభై డిగ్రీలు ఎక్కడైతే లంబకోణం ఉంటుందో దానికి ఎదురుగా ఉండేది కర్ణం అంటాం. దీన్ని దీన్ని కర్ణం అంటాం. దీన్ని కా అంటే కర్ణం అంటాం. దీన్ని దీన్ని ఎత్తు లేదా ఎదుటి భుజం అనుకుందాం. ఎత్తు, ఇక్కడ కర్ణము అంటే తొంభై డిగ్రీలకు ఎదురుగా, దీన్ని భూమి అనుకుందాం. ఎత్తు, భూమి, కర్ణం తొంభై డిగ్రీలు ఎక్కడైతే ఉంటుందో లంబకోణం అంటేనే తొంభై డిగ్రీలు కాబట్టి తొంభై డిగ్రీలకు ఎదురుగా ఉన్నది తప్పనిసరిగా లంబకోణ త్రిభుజంలో అన్నిటికన్నా పెద్ద భుజం ఏంది అంటే కర్ణం. ఇది ఎప్పుడు ఇదే సేమ్ ఉండాలని ఏం లేదు, ఈ యొక్క శీర్షాలు మారుతూ ఉండొచ్చు. కాబట్టి దీన్ని మనము మన యొక్క కాన్సన్ట్రేషన్ ఏకాగ్రత దేనిపైన ఉండాలంటే తొంభై డిగ్రీలు ఎక్కడ ఉంటుంది, అప్పుడు అది లంబకోణ త్రిభుజంలో తొంభై డిగ్రీలు ఉన్న దానికి ఎదురుగా ఉన్నది మీరు చూసుకున్నట్లయితే సరిపోతుంది. ఇక్కడ మనము ఒక చిన్న క్వశ్చన్ మనం తీసుకుందాం. ఎనిమిది సెంటీమీటర్లు, పదిహేను సెంటీమీటర్లు, పదిహేడు సెంటీమీటర్లు ఈ కొలతలతో లంబకోణ త్రిభుజం ఏర్పడుతుందా అంటే లంబకోణ త్రిభుజం అవుతుందా, అది కాదా? మనం ఈ యొక్క పోటీ పరీక్షల్లో కానీ మన విద్యార్థులకు కూడా పరీక్షల్లో ఇలాంటి యొక్క వాటిపైన ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా వినండి. ఎనిమిది సెంటీమీటర్లు, పదిహేను సెంటీమీటర్లు, పదిహేడు సెంటీమీటర్లతో లంబకోణ త్రిభుజం ఏర్పడుతుంది, ఏర్పడుతుందా అవుతుందా అని అడగచ్చు. అప్పుడు మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ పైథాగరస్ సిద్ధాంతం అనగానే కర్ణం ఎక్కడైతే ఉంటుందో ఆ కర్ణము స్క్వేర్. ఇక్కడ కర్ణం ఏముంది మనకు, ఏసీ ఉంది. కానీ కొన్ని సందర్భాల్లో కర్ణం ఏసీ ఉండాలని ఏం సేమ్ ఉండకపోవచ్చు. సో మీరు కాబట్టి కర్ణము స్క్వేర్ is కూడా భూమి స్క్వేర్ ప్లస్ ఎత్తు స్క్వేర్ గుర్తుపెట్టుకోవాలి. కర్ణము స్క్వేర్ is equals భూమి స్క్వేర్, చిన్న రాస్తా ఉన్నాను, భూమి స్క్వేర్ ప్లస్ ఎత్తు స్క్వేర్. సింపుల్ ఇది గుర్తుపెట్టుకుంటే చాలు.
పైథాగరస్ సిద్ధాంతం వచ్చిందంటే ఇది ఒక పటం వేసుకోండి, నైంటీ డిగ్రీస్ ఆపోజిట్ కర్ణం చూసుకోండి. కర్ణము స్క్వేర్ అన్నాం కాబట్టి ఇక్కడ మనం ఏసీ ఉంది. సో కాబట్టి మనం ఏం రాసుకోవచ్చు అంటే A C square is equals to A B square plus B C square లేదా B C square plus A B square, ఎట్లా రాసినా ఒకటే, A B square plus B C square. ఎందుకంటే పైథాగరస్ సిద్ధాంతం ఏం చెప్తుందంటే ఏదైనా ఒక లంబకోణ త్రిభుజంలో కర్ణం యొక్క భుజం ఏదైతే ఉందో, అంటే కర్ణం యొక్క వర్గం ఏదైతే ఉందో మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానం. కర్ణం యొక్క వర్గం, కర్ణం మీద యొక్క వర్గం ఏదైతే ఉంటుందో మిగిలిన రెండు భుజాల యొక్క వర్గాల మొత్తానికి సమానం. అందుకే A C square equal A B square plus B C square. ఇక్కడ మనము డైరెక్ట్ ఏం చేయండి అంటే ఇక్కడ ఎనిమిది స్క్వేర్ చెక్ చేసుకోండి. ఎనిమిదికి వర్గం ఎంత? అరవై నాలుగు. తర్వాత పదిహేనుకు వర్గం ఎంత? పదిహేను ఇంటూ పదిహేను రెండు వందల ఇరవై ఐదు. తర్వాత పదిహేడుకు వర్గం ఎంత? పదిహేడు ఇంటూ పదిహేడు రెండు వందల ఎనభై తొమ్మిది. ఇక్కడ దీంట్లో ఈ మూడు మొత్తం కొలతల లోపల ఏవైనా రెండు కొలతలు కలిపినట్లయితే, ఏవైనా రెండు యొక్క విలువలు కలిపితే మూడో విలువ రావాలి. ఇక్కడ చూడండి, రెండు వందల ఇరవై ఐదు ప్లస్ అరవై నాలుగు కలపండి, రెండు వందల ఇరవై ఐదు ప్లస్ అరవై నాలుగు is equal to రెండు వందల ఎనభై తొమ్మిది. రెండు వందల ఇరవై ఐదు అంటే పదిహేను, ఇదేమో ఎనిమిది, అంటే ఇది ఈ రెండింటి యొక్క వర్గం మొత్తం కలిపితే దీని వర్గానికి సమానమైంది. అంటే ఇక్కడ ఇది కూడా రెండు వందల ఎనభై తొమ్మిది, ఇది కూడా రెండు వందల ఎనభై తొమ్మిది. అంటే అప్పుడు దీని యొక్క వర్గం ఏమో, దీనికి వర్గంలో ఏమొస్తుంది మనకు పదిహేడు. సో కాబట్టి ఈ విధంగా మనము కర్ణం ఇది అవుతుందా కాదా లంబకోణం అంటే ఈ రెండు వందల ఎనభై తొమ్మిది ఇది రెండు వందల ఎనభై తొమ్మిది కాబట్టి ఇది పదిహేడుకు సమానమైంది. పదిహేను స్క్వేర్ కదా రెండు వందల ఎనభై తొమ్మిది రెండు వందల ఎనభై తొమ్మిది. సో కాబట్టి ఇక్కడ ఇది పదిహేడు. ఈ రెండు సమానం ఎప్పుడైతే అయినాయో అది డైరెక్ట్గా మనకు వచ్చినట్లే. ఇది మీరు రాయాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుంది మీకు. సో ఈ విధంగా లంబకోణ త్రిభుజం పైన మీరు సమస్యలను మీరు ఈ విధంగా చెక్ చేసుకున్నట్టయితే పరీక్షల్లో సులభంగా సాధించవచ్చు.